రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సోమవారం భక్తుల రద్దీ నెలకొంది. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి అర్చకులు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. ఆదివారం సాయంత్రం ధర్మశాలలో ఈవో రాధాబాయి ఆకస్మిక తనిఖీ చేశారు. అలాగే భక్తులు దేవస్థాన గోశాల సంరక్షణకు లక్ష రూపాయల విరాళం అందించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ మాస మూడో సోమవారం సందర్భంగా శ్రీ స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేశారు. సోమవారం సందర్భంగా రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. స్వామివారిని దర్శించుకోవడానికి దాదాపు ఐదు గంటల సమయం పట్టింది. కోడల క్యూలైన్ ధర్మగుండంలో ప్రసాదం కౌంటర్లో కిక్కిరిశారు భక్తులు. గర్భాలయంలో ఆర్జిత సేవలు రద్దు చేసి లఘు దర్శనానికి అనుమతిస్తున్నారు అధికారులు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు ఆలయ అధికారులు తీసుకుంటున్నారు. సాయంత్రం శ్రీ భీమేశ్వర ఆలయంలో మహాలింగార్చన నిర్వహించనున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి భీమేశ్వర సదన్ వసతి గదుల సముదాయం, జాతర గ్రౌండ్ నందు గల గదుల విచారణ కార్యాలయం, ఇతర ధర్మశాలలో ఆలయ ఈవో రాధాబాయి ఆదివారం సాయంత్రం ఆకస్మిక తనిఖీ నిర్వహించి అక్కడి పనితీరు పర్యవేక్షించారు. ఇందులో భాగంగా గదులకు సంబంధించిన డైలీ కలెక్షన్ రిపోర్ట్, రూమ్లకు సంబంధించిన రసీదులు, భక్తులకు కేటాయించిన రూమ్ల వివరాలు, ఈ టికెటింగ్ల ద్వారా రసీదు జనరేట్ చేయు పద్ధతి మున్నగువన్నీ పరిశీలించారు. ఈవోతో పాటు వసతి గదుల విభాగ సహాయ కార్యనిర్వహణాధికారి జి అశోక్, పరిశీలకులు పి వంశీమోహన్, ఇతర ఉద్యోగ సిబ్బంది ఉన్నారు.